నమస్తే, welcome to MaaGulf news. ప్రతిరోజు ఆరు దేశాల తాజా వార్తలు మీకు అందించబడతాయి. కువైట్ వ్యాప్తంగా ఆసుపత్రి పార్కింగ్ స్థలాల్లో ఒకే రోజు మూడు వందల ఎనభై రెండు పార్కింగ్ ఉల్లంఘనలు నమోదయ్యాయి. ఈ మేరకు జనరల్ ట్రాఫిక్ డిపార్ట్మెంట్ వెల్లడించింది. జహ్రా హాస్పిటల్ నూట తొంభై తొమ్మిది ఉల్లంఘనలతో అగ్రస్థానంలో నిలిచింది. ఫర్వానియా హాస్పిటల్ అరవై ఏడు ఉల్లంఘనలతో ఆ తర్వాత స్థానంలో ఉంది. అల్ అదాన్ హాస్పిటల్ యాభై కేసులతో, అల్ అమిరీ హాస్పిటల్ ముప్పై తొమ్మిది, జాబర్ హాస్పిటల్ ఇరవై ఏడు ఉల్లంఘనలతో అత్యల్పంగా చివరి వరుసలో నిలిచాయి. ట్రాఫిక్ ఆటంకం కలిగించే మరియు అత్యవసర వైద్య సిబ్బంది పనికి ఆటంకం కలిగించే ఉల్లంఘనలను నివారణకు ప్రత్యేకంగా క్యాంపెయిన్ నిర్వహిస్తున్నట్లు భద్రతా వర్గాలు వెల్లడించాయి. అధికారులు రాసిడ్ వ్యవస్థను ఉపయోగించారు. ఇది వాహనాన్ని ఫోటో తీయడం ద్వారా ఉల్లంఘనలను నమోదు చేస్తుంది. సాహ్లో అప్లికేషన్ ద్వారా ఉల్లంఘనదారునికి నోటీసును ఆటోమేటిక్గా పంపుతుంది. ఈ సందర్భంగా రోగులు, ప్రత్యేక అవసరాలు ఉన్నవారు మరియు వృద్ధుల కోసం కేటాయించిన స్థలాలను కొందరు దుర్వినియోగం చేస్తూ పార్కింగ్ కోసం వినియోగిస్తున్నట్లు తనిఖీల సందర్భంగా గుర్తించినట్లు అధికారులు తెలిపారు. ఇలాంటి ధోరణులను నివారించేందుకు జనరల్ ట్రాఫిక్ డిపార్ట్మెంట్ ఇరవై నాలుగు గంటలు తనిఖీలు చేస్తుందని వెల్లడించారు. ఇలాంటి నేరాలు పునరావృతమైతే జైలు శిక్ష లేదా సమాజ సేవ, భారీ జరిమానాలు వంటి కఠినమైన శిక్షలు విధించే అవకాశం ఉందని హెచ్చరించారు. సోహార్లోని ఒక ఇంట్లో అగ్ని ప్రమాదం చోటు చేసుకుంది. సమాచారం అందుకున్న సివిల్ డిఫెన్స్ మరియు అంబులెన్స్ అథారిటీ బృందాలు సంఘటనా స్థలానికి చేరుకుని మంటలను అదుపు చేశాయి. ఈ సందర్భంగా ప్రమాదంలో చిక్కున్న ఆరుగురిని సురక్షితంగా రక్షించారు. వారందరూ ఆరోగ్యంగా ఉన్నారని అధికారులు తెలిపారు. కాగా ప్రమాదానికి గల కారణాలపై దర్యాప్తు కొనసాగుతుందని వెల్లడించారు. దుబాయ్ వ్యాపారవేత్త అనీస్ సాజన్ ఏడు వందలకు పైగా ఆసియా కప్ మ్యాచ్లకు సంబంధించిన టికెట్లను బ్లూ కాలర్ కార్మికులకు ఉచితంగా అందజేశారు. సెప్టెంబర్ తొమ్మిదిన ప్రారంభమైన ఈ టోర్నమెంట్లో India, Pakistan, U A E, Afghanistan, Hong Kong, Bangladesh, Oman మరియు శ్రీలంక జట్లు పాల్గొంటున్నాయి. ఇందులో భాగంగా ఇండియా పాకిస్తాన్ మధ్య అత్యంత కీలకమైన మ్యాచ్ సెప్టెంబర్ పద్నాలుగున దుబాయ్ క్రికెట్ స్టేడియంలో జరుగుతుంది. Bharat versus Pakistan group stage match కోసం వంద టికెట్లను పక్కన పెట్టాం. దీంతో పాటు సూపర్ ఫోర్ స్టేజ్ కోసం వంద టికెట్లను మరియు ఫైనల్స్ కోసం మరో వంద టికెట్లను రిజర్వ్ చేసుకున్నామని Danube group vice chairman Sajan అన్నారు. చాలా మంది కార్మికులకు తమ క్రికెట్ హీరోలను ప్రత్యక్షంగా చూడడానికి అవకాశం కల్పించడం చాలా సంతోషంగా ఉందన్నారు. డానుబే గ్రూప్ కంపెనీలలో వివిధ దేశాలకు చెందిన రెండు వేల మందికి పైగా కార్మికులు పనిచేస్తున్నారు. లక్కీ డ్రా నిర్వహించి టికెట్లను అందజేసినట్లు వెల్లడించారు. మ్యాచ్లకు హాజరయ్యే కార్మికులకు ఆ రోజు పెయిడ్ హాలిడే ఇస్తున్నట్లు తెలిపారు.
దోహాలో హమాస్ను లక్ష్యంగా చేసుకుని ఇజ్రాయెల్ దాడులకు తెగబడ్డాన్ని గల్ఫ్ దేశాలు ముక్తకంఠంతో ఖండించాయి. ఇది ఖతార్ రాష్ట్ర సార్వభౌమత్వాన్ని స్పష్టంగా ఉల్లంఘించడమేనని పేర్కొన్నాయి. అంతర్జాతీయ చట్టాలు, ఐక్యరాజ్యసమితి చార్టర్పై జరిగిన దాడిగా అభివర్ణించాయి. సౌదీ అరేబియా ఇజ్రాయెల్ వి దురాక్రమణ చర్యగా పేర్కొంది. ఖతార్ తీసుకునే అన్ని చర్యలకు పూర్తి మద్దతిస్తామని తెలిపింది. ఖతార్ సార్వభౌమత్వంపై జరిగిన దాడిగా ఒమన్ తెలిపింది. ఇజ్రాయెల్ దాడులు అంతర్జాతీయ శాంతిని నేరుగా దెబ్బతీస్తాయని, ఈ ప్రాంతంలో సార్వభౌమత్వాన్ని గౌరవించాలని కువైట్ పేర్కొంది. ఇజ్రాయెల్ the పిరికి చర్యగా పేర్కొన్న జోర్డాన్ దాడులను తప్పుపట్టింది. ఖతార్కు అండగా ఉంటామని, తదుపరి తీసుకునే చర్యలకు ఒకటి నిలిచి మద్దతిస్తామని గల్ఫ్ సహకార మండలి సభ్య దేశాలు తేల్చి చెప్పాయి. రెండు పవిత్ర మసీదుల సంరక్షకుని ప్రత్యేక సలహాదారుడు Prince Faisal bin Salman Al Saud బహ్రెయిన్లో పర్యటిస్తున్నారు. మనామాలోని అల్ సఫ్రియా ప్యాలెస్లో కింగ్ హమద్ బిన్ ఇసా అల్ ఖలీఫాతో సమావేశమయ్యారు. ఈ సందర్భంగా సౌదీ అరేబియా, బహ్రెయిన్ మధ్య బలమైన సంబంధాన్ని గుర్తు చేసుకున్నారు. రెండు దేశాల ప్రజలు నిరంతర అభివృద్ధి పథాన పయనించాలని ఆకాంక్షించారు. ఈ క్రమంలో బహ్రెయిన్, సౌదీ అరేబియా మధ్య చారిత్రాత్మక సంబంధాలను పరస్పరం పంచుకున్నారు. రెండు దేశాల మధ్య కొనసాగుతున్న సాంస్కృతిక, శాస్త్రీయ మరియు జ్ఞాన ఆధారిత సహకారాన్ని మరిన్ని రంగాల్లో విస్తరించాలని నిర్ణయించారు. ఖతార్ సార్వభౌమత్వాన్ని కాపాడాల్సిన బాధ్యత తమపైనే ఉందని సౌదీ యువరాజు, ప్రధానమంత్రి మొహమ్మద్ బిన్ సల్మాన్, జోర్డాన్ రాజు అబ్దుల్లా స్పష్టం చేశారు. ఈ మేరకు వారు ఫోన్ కాల్లో మాట్లాడుకున్నారు. ఈ సందర్భంగా ఖతార్పై ఇజ్రాయెల్ దాడిని తీవ్రంగా ఖండించారు. ఇది ఖతార్ సార్వభౌమత్వాన్ని తీవ్రంగా ఉల్లంఘించడమేనని పేర్కొన్నారు. ఖతార్కు తమ యథాతథంగా కొనసాగుతుందని సౌదీ అరేబియా, జోర్డాన్ స్పష్టం చేశాయి. ఖతార్ తన ప్రజల భద్రతను కాపాడుకోవడానికి, తన సార్వభౌమత్వాన్ని కాపాడుకోవడానికి దోహా తీసుకునే చర్యలకు తమ మద్దతుంటుందని ఇద్దరు నాయకులు తేల్చి చెప్పారు. ఇవి MaaGulf news విశేషాలు. మరో బులెటిన్లో మళ్ళీ కలుసుకుందాం. నమస్కారం.